హాయ్ ఫ్రెండ్స్, అన్నం తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే అన్నం తిన్నాము. మీరు తిన్నారా ఫ్రెండ్స్? ఏం కూర వండారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇప్పుడు ఒక పాట పాడుతున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, నమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నమ్మ అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, నమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మ, కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, నమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. నాకు వచ్చినట్టుగా పాడాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.